BC JAC మరియు బీసీ ఉపాధ్యాయుల సంఘం ఆధ్వర్యంలో తెలకపల్లి మండలం అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ రాష్ట్రంలో 42% బీసీ రిజర్వేషన్లు రక్షించుకోవడం ధ్యేయంగా BC JAC పిలుపు మేరకు 18న జరగబోయే తెలంగాణ బంద్ పోస్టర్ని విడుదల చేసిన వివిధ కుల సంఘాల ఉపాధ్యాయ సంఘాల నాయకులు, వివిధ రకాల కుల సంఘాల నాయకులు మాట్లాడుతూ రిజర్వేషన్లు అనేది ఒకరిచ్చే భిక్ష కాదు, ఇది మా హక్కుగా పోరాటం చేస్తున్నారన్నారు. దేశంలో ఉండే అత్యుత్తమ న్యాయస్థానాలే బీసీ రిజర్వేషన్లకు సహకరించడం లేదు. కాబట్టి 18వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ బంద్కు సహకరించి తెలంగాణ బంద్ను విజయవంతం చేయాలన్నారు. ఈ తెలంగాణ బంద్కు రాష్ట్ర ఎస్సీ సంఘాలు కూడా మద్దతును ప్రకటించాయి. మరిన్ని విషయాలు బీసీ సంఘాల నాయకుల మాటల్లో విందాం.
నమస్కారాలు. ఈరోజు అఖిలపక్ష సమావేశానికి పిలిచిన వెంబడే వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అన్ని పార్టీల నాయకులకు, అన్ని కులాల బీసీ నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరిగే ఈ యొక్క మద్దతుకు సంపూర్ణంగా యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం ముక్త కంఠంతో ఆనాడైతే తెలంగాణ ఉద్యమానికి ఉధృతం చేసిండ్రో అదేవిధంగా ఈనాడు కూడా BC JAC కూడా అన్ని పార్టీలను కలుపుకొని ఒకే తాటి మీదకి వచ్చేసి అదే ఉద్యమం దగ్గర ఎంత ఎత్తుగా ఎంత ఉద్యమం ధీటుగా తీసుకుపోయినామో అదే ధీటుగా అందరం కలిసిమెలిసిగా ఉండి ఆర్టీసీ కానీ, ఉద్యోగస్తులు కానీ, తర్వాత వివిధ షాపుల వాళ్ళు కానీ, వ్యాపారవేత్తలు కానీ ప్రతి ఒక్కరు తన యొక్క సొంతంగా షాపులు బంద్ చేసి మన యొక్క బీసీ నినాదాన్ని కేంద్ర ప్రభుత్వానికి తెలిసే విధంగా తీసుకుపోవాలని మనకు తెలియజేస్తూ, అదేవిధంగా రేపు జరిగే కార్యక్రమాన్ని మనందరం పొద్దున 6 గంటల నుంచి ఒక్కటేసారి రోడ్డు మీదకి వచ్చేసి స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు బంద్కు పిలిపిస్తూ ఆటో, ఆర్టీసీ ఈ రెండు బంద్ అయినా అనుకో, తర్వాత స్కూల్స్ ఈ మూడు బంద్ చేస్తే మనం మన మండలం నుంచి మన ఒక గొప్ప సందేశాన్ని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పంపే విధంగా ఉంటుంది. కాబట్టి మనందరం ఇదే అఖిలపక్షం, ఇదే అన్ని కులాలు కలుసుకొని ఒకే తాటి మీకు వచ్చేసి ఈ యొక్క బీసీ బంద్ను విజయవంతంగా సక్సెస్ చేయాలని పేరు పేరున ప్రతి ఒక్కరు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై బీసీ.
బీసీ 42% రిజర్వేషన్ని అమలు చేయాలనే ఉద్దేశంతో రేపు బీసీలందరూ కలిసి ఐకమత్యంగా రేపు బంద్కు పిలుపునిస్తారు. అందుకు మా వంతుగా మేము ఎస్సీలను కూడా బీసీలకి అందరికీ కూడా తోడుండి వాళ్ళకి 100% మేము సహకరిస్తామని మేము కూడా పెద్ద ఎత్తున వచ్చి వాళ్ళకి మద్దతు తెలుపుతుంటాము. కాబట్టి 42% అనేది బీసీలు కోరుకునేది న్యాయబద్ధమే అది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం గుడకంగా చెప్పింది కాబట్టి రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ 42% వాళ్ళకి రిజర్వేషన్ కల్పించేసి వాళ్లకు కోరిన కోరికలు తీరిస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు కోరింది గుంతమ్మ కోరికలేం కాదు, వాళ్ళు న్యాయబద్ధంగా రావాల్సిన 42% రిజర్వేషన్ని మా రిజర్వేషన్ మాకు కావాలని చెప్పేసి వాళ్ళు అడుగుతారు, న్యాయబద్ధంగా అడుగుతారు కాబట్టి వాళ్ళకు కల్పిస్తే బాగుంటుంది. ఇదేదో పబ్బం గడుపుతున్నట్టు అవి ఇది మనకు కోర్టులో కోర్టు తీర్పు కోసం అని చెప్పేసి కోర్టులో అక్కడ ఇక్కడ టైం అంతా వేస్ట్ చేసుకుంటా వాళ్ళకు ఇవ్వకపోవడం సరైనది కాదు. వాళ్ళకు 42% రిజర్వేషన్ కల్పించేసి వాళ్ళకి న్యాయం కల్పించాలని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళు ఈ యొక్క రేపు బంధుకు పిలుపునిస్తారు కాబట్టి ఆ బంధు పిలుపుకు మేము పూర్తిగా మద్దతు మా వంతుగా మేము ఎస్సీలందరం కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తామని చెప్పేసి మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా BC JAC రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం, బీసీలు కోరుకునేటువంటి 42% అనేది నిజమైనటువంటి వాళ్ళ హక్కు. ఇది ఎవరు ఇచ్చేటువంటిది కాదు, వీళ్ళు అడుక్కునేది కాదు. వాళ్ళకి ఖచ్చితంగా 42% జనాభా తామాషా ప్రకారంగా అయితే 54% ఇవ్వాలి. అయినా వాళ్ళు తగ్గి 42% మాకు ఇవ్వాలి, రావాల్సిన వాటా మాకు ఇవ్వాలని అడుగుతున్నారు. మన గౌరవ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఎంఆర్పిఎస్ తరఫున ఖచ్చితంగా బీసీ 42% రిజర్వేషన్ కోసం సంపూర్ణ మద్దతు తెలియజేస్తారు.
వర్ధిల్లాలి. దాదాపు స్వతంత్ర భారతదేశానికి స్వాతంత్రం 70 సంవత్సరాలు గడిచిపోయినా ఇప్పటికీ బీసీలు ఇంకా వాళ్ళ యొక్క హక్కుల సాధన కోసం కొట్లాడుతూనే ఉన్నారు. ఇప్పటికైనా ఈరోజు శుభసూచకం, కనీసం అన్ని రాజకీయ పక్షాలు, అటు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ కానీ, సిపిఐ పార్టీలు మొత్తానికి మాది మహానాడు, మాల మహానాడు అందరూ కూడా అన్ని శాఖల సబ్బండ జాతి వర్గాలు బీసీలను గుర్తించి ఇప్పటికైనా సంతోషం. మా వాటా 42% మాకు రావాలి. 42% సాధించే వరకు బీసీలందరూ ఐకమత్యంగా ఉండాలి. ఐకమత్యంగా ఉండి పోరాటం చేస్తేనే రేపు భవిష్యత్తులో పార్లమెంటులో కానీ బీసీల యొక్క బిల్లును పాస్ చేసే విధంగా అందరం ఉమ్మడిగా కలిసికట్టుకుండి, అంటే పాలక పక్షాలు ప్రతిపక్షాలు భేదాభిప్రాయాలు లేకుండా అన్ని రాజకీయ పార్టీలను కూడగట్టుకుని బీసీ నాయకులందరూ కూడా ముందుకు వెళ్ళి పార్లమెంటులో ఈ బిల్లు పాస్ అయ్యే విధంగా కొట్లాడాలని అందరూ.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్టీలు, అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు, అదేవిధంగా జేఏసీ, తర్వాత దళిత సంఘాలు, ఎంఆర్పిఎస్, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు అన్నీ కలిసి ఉక్కుమాడిగా తెలంగాణలో 42% రిజర్వేషన్ పెట్టవలసింది అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి తెలపడం జరిగింది. దాంట్లో భాగంగానే ఏ చట్టాలైనా మనం నిర్మించుకునే చట్టాలని, కానీ చట్టాలకు కూడా నిర్మించడానికి కొంత నిబంధన ఉంటుంది. ఆ నిబంధనకు తెలియనికనే ఈ యొక్క బంధుకు పిలిపించిండ్రు అందరు కలిసి. ఈ రేపు జరగబోయే బంధుకు ఎవరిని ఎవరు పిలవాల్సిన అవసరం లేదు. స్వచ్ఛందంగా అందరూ 6 గంటలకు వచ్చి అన్ని వర్తక షాపులు కానీ, హోటల్స్ కానీ, ఆటోలు కానీ, బస్సులు కానీ అన్నీ బందుకు పిలిపిస్తే ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రంలో ఉన్న ఐఏఎస్లు, ఐపీఎస్లు, గవర్నర్కు ఇది నివేదిక సంపూర్ణంగా పోతుంది.
అందరికి నమస్కారం. జేబీసీ. అయితే ఓ కేజీ బియ్యం ఉన్నాయి, 5 మంది తినాలి. 5 మంది అందరు తింటే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాం. మేము ఎవ్వరివి మాకొద్దు, 5 మంది కరెక్ట్ తినాలి. ఇప్పుడు ఏమైందంటే పరిస్థితి బీసీలది అటు రాజకీయంగా లోపలికి వెళ్ళిపోయారు. ఎంపీ, ఎమ్మెల్యేలు ఏవీ లేవు. ఇవి స్థానిక సంస్థలు అని చెప్పి తీసుకొచ్చారు. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ఆరంభమైంది. ఇది ఆరంభం మాత్రమే. సమాజంలో అందరూ మంచిగా ఉండాలి. అందరూ ఎవరెంతో వాళ్ళకి అంతే అంతే వాటర్ రావాలని చెప్పి కోరుకుంటూ జై బీసీ.
ఈరోజు అంబేద్కర్ కూడలి దగ్గర బీసీ సంఘం నాయకులందరూ వివిధ గ్రామాల నుంచి విచ్చేసి రేపు 18 తారీఖున జరగబోతున్న బీసీ సంఘాల మద్దతుకు 42% రిజర్వేషన్ ఖచ్చితంగా బీసీలకు కల్పించాలి అని కోరుతూ రేపు జరగబోతున్న బంద్కి ప్రతి కుల సంఘం నుంచి అలాగే ప్రతి పొలిటికల్ పార్టీ నుంచి మద్దతు తెలియజేయాలని ఈరోజు ఈ ప్రెస్ మీట్లో చెప్పడం జరుగుతుంది. అందరి మద్దతును మేము ఈరోజు కూడగట్టుకుంటున్నాము. కాంగ్రెస్ పార్టీ కూడా పూర్తిగా మద్దతు తెలిపింది ఈ బంద్ కొరకు. ఎందుకంటే ఈ బంద్ 42% ఇప్పుడు బీసీలము మేము మొత్తానికి చూసుకుంటే 56 పాయింట్లో ఉన్నాము, 33 పాయింట్లో ఉన్నాము. ఇంతమంది ఉంటూ కూడా ఈరోజు మేము 46% ఇస్తామంటే కూడా సరే ఓకే అని మేము ఒప్పుకున్న తర్వాత కూడా బీసీ సంఘాలు ఈరోజు నోటికాడు బుక్కను లాక్కున్నట్టు సుప్రీంకోర్టులో హైకోర్టులో స్టే వేసిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ సుప్రీంకోర్టుకు పంపించి సుప్రీంకోర్టు నిన్న అది స్టేట్ను కొట్టేసి హైకోర్టులోనే తేల్చుకోండి అనడము చాలా బాధాకరమైన విషయము. ఈరోజు ప్రతి గ్రామ గ్రామంలో మొన్న ఎన్నికల నోటిఫికేషన్ షెడ్యూల్ కూడా విడుదల చేశారు. చాలా గ్రామాలలో బీసీ నేతలకు ఎన్నో పొలిటికల్ పదవులలో అవకాశం ఇచ్చిండ్రు. అదంతా దానికి మొత్తము చాలా గ్రామాలు, చాలా జిల్లాలు ఎంతో గర్వించదగ్గ విషయం అనుకున్నారు బీసీ సంఘాల వాళ్ళందరూ.
రేపు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్ పిలుపునిచ్చింది. దానికి సానుకూలంగా మేము కూడా స్పందిస్తున్నాం. 42% ఖచ్చితంగా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ క్యాబినెట్లో చెప్పింది. అయినా కేంద్ర ప్రభుత్వం తన వైఖరి మార్చుకోలేక 42% ఇస్తే ఇబ్బంది అవుతుంది, మైనార్టీస్ని 4% వస్తుందని చెప్తున్నారు. అది తప్పు. బీసీలకు ఖచ్చితంగా 42% ఇవ్వాల్సిందే అని మేము కోరుకుంటున్నాం. ఈ బంద్కు సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నాం.
మరి తెలకపల్లి మండలముకు టౌన్లో మరి సబ్బండ వర్గాల ఉద్యమ నాయకులు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, అందరూ మతాలకు అతీతంగా ఈరోజు భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక ఆర్టికల్గా ఏం చెప్పిండంటే, ప్రజాస్వామ్యంలో ఇంత అంత అని లేదు, రిజర్వేషన్ మనం అనుకున్నట్టు పార్లమెంట్ బిల్లు పాస్ చేస్తానని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు చెప్పిండు. దీనికి కొంతమంది కావాలని కుట్ర చేసి, కొంత రాజకీయ కుట్ర చేసి బీసీలకు అన్యాయం చేస్తే సహించలేదని చెప్పి ఈ మానవత ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు పార్టీలకు పక్కెట్టి, మతాలకు కులాలకు పక్కెట్టి బీసీలు ఏకం కావాలని చెప్పేసి, వాళ్ళకి రిజర్వేషన్ కావాలని చెప్పేసి సంపూర్ణంగా నేను అంటే SC, ST, BC, minority, OBC జాతీయ అధ్యక్షునిగా సంపూర్ణంగా మద్దతు ఇస్తానని చెప్పేసి ఈ యొక్క ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చెప్తున్నాను. ఇంకొకటి ఏం చెప్తున్నా, నేను భారతదేశంలో ప్రధాన న్యాయమూర్తి, భారత ప్రధాన న్యాయమూర్తి జీసే గవాయ్ గారిని మన న్యాయవాది చెప్పుతోన విసిరి కొట్టడం అనేది ఉడక భారత రాజ్యాంగాన్ని అవమానించిన సంగతి మనం ఒకసారి మర్చిపోవద్దు. అదేవిధంగా మన ఐపీఎస్ ఆఫీసర్ గారు కనీసం అంటే ఇదంతా మానసికంగా అంటే రాజ్యంలో ప్రజాస్వామ్యం అనేది ప్రజాస్వామ్యం లేకుండా, అదే కులం అనేది కుళ్ళు లాంటిది, మతం మత్తు లాంటిది, ఈ కులం అనేది వేర్లైపోతున్నది కనుక మనమంతా బలహీన వర్గాలము, ఎస్సీల పైన బీసీలు, బీసీల పైన ఎస్సీలు కలవకుండా చేసి మన పైన దాడులు చేస్తుండ్రు కనుక ఇది పాలకుల కుట్ర కనుక ఈ కుట్రను కనిపెట్టి మీరంతా సమానం ఉండాలని చెప్పేసి మీ అందరికీ నేను పిలుపునిస్తున్నాను. బంధుతో పాటు మనందరం సోదర భావంతో ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
చెప్పనా? బండి విజయ్ కుమార్, రాష్ట్ర అధ్యక్షులు, పూలే అంబేద్కర్ జాతర. భారత రాజ్యాంగంలో ఎక్కడ కూడా పరిమితితో కూడిన రిజర్వేషన్లు అనే అంశమే లేదు. కొంతమంది అగ్రకులాలు జడ్జీలు గతంలో సుప్రీంకోర్టులో 9 మంది జడ్జీలు ఇచ్చిన తీర్పును అడ్డం పెట్టుకొని అదే గీటురాయిగా దాన్ని ప్రచారం చేస్తూ 50% పరిమితి అనేది రాజ్యాంగంలో ఉందని చెప్తున్నారు. రాజ్యాంగంలో ఎక్కడ 50% అని లేదు. స్పష్టంగా బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా మనం ఇక్కడ ధర్నాలో ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఉండాలని కోరుకున్నాడు. రాజ్యాంగం ఏర్పడ్డప్పుడు కూడా బీసీలకు రిజర్వేషన్ మీద కమిషన్ కూడా వేసిండ్రు. అప్పుడున్న కమిషన్ చైర్మన్ మాకు రిజర్వేషన్లు వద్దని రాసిచ్చిన చరిత్ర కూడా ఉంది అగ్రకులాల మాటలు నమ్మి. ప్రస్తుతం కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం జీవో 9 తీసుకొచ్చినప్పటికీ కొందరు అగ్రకులాలకు సంబంధించిన వ్యక్తులు దాన్ని అడ్డుకోవడం జరిగింది. వాస్తవానికి అగ్రకులాలకేం నష్టం లేదు, అగ్రకులాల సొత్తు ఎవడు తినట్లేదు. ఇక్కడ బీసీలకు రావాల్సిన జనాభా ప్రాతిపదికన రావాల్సిన 60% రావాల్సిన అవసరం ఉంది, ఇంకా 42 కాదు, 60% బేషరతుగా రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వాల్సిందే. భవిష్యత్తులో అయినా ఈ దేశంలో అది అమలు జరగాల్సిందే. జనాభా ఎంతనో అంత జరగాలి తప్ప 60% బీసీలు ఉంటే 40%, 24% ఎస్సీలు ఉంటే 15% అగ్రకులాల మనస్తత్వము పాలక ప్రభుత్వాలు చేస్తున్న కుట్ర తప్ప ఇది ఇంకోటి కాదు. దీన్ని ఇప్పటికైనా ఆలస్యంగానైనా బీసీ వర్గాలు, బీసీ సమాజం మేల్కొని ఈ దురాఘాతాన్ని వాళ్ళ భవిష్యత్తును, ఎందుకంటే భవిష్యత్ రిజర్వేషన్ మీద ఆధారపడింది. అగ్రకులాలు పేదలు 10% లేరు, 1% మాత్రమే ఉన్నారు. కానీ నరేంద్ర మోడీ 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎవరు అడగకుండానే ఇచ్చిండ్రు, ఏ కోర్టు అడ్డుకోలేదు ఈ దేశంలో. వాళ్ళ పేదలు 1% ఉన్నారు, కానీ 10% ఇచ్చిండ్రు. వాళ్ళ మొత్తం జనాభా 6% ఉంటే 10% రిజర్వేషన్ ఇచ్చి అందులో పేదలు పేరు మీద తీసుకున్న రిజర్వేషన్ కూడా రద్దు చేయాల్సిన అవసరం ఉంది. ఒకవైపు అగ్రకులాలకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇస్తూనే మరోవైపు బీసీలను అడ్డుకునే ప్రయత్నాన్ని ఖచ్చితంగా తిప్పికొట్టాలి. పార్టీలు లేవు, పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా బహుజనులంతా ఒకటై అవసరం పడితే ఈ నినాదం రాజ్యం కూడా తీసుకొచ్చేటందుకు అగ్రకులాలను గద్దె దించే ప్రయత్నం కూడా చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ కార్యక్రమం నిర్వహించడానికి రేపు 18వ తారీఖు జరగబోయే BC JAC బంద్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే రేపు బీసీలు అందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని 42% ఏదైతే మనకు బీసీలకు రిజర్వేషన్ కేటాయించినరో కేటాయించినట్టే కేటాయించి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయకుండా ఒక పరిణామము చోటు చేసుకుంది. అట్టి పరిణామాన్ని రేపు మాకు ఇచ్చినట్టే ఇచ్చి మాకు నోట్లో మట్టి కొడుతున్న సందర్భంలో ఈ కార్యక్రమాన్ని రేపు బంద్ను విజయవంతం చేయవలసిందిగా బీసీ సంఘాలను ప్రతి ఒక్కరిని కోరుచున్నాము.